రెడీ, చెప్పమ్మా.
హలో సార్, ఇక సారు ఈ పాస్బుక్ పట్టుకొని వచ్చిన కాడికి వెళ్ళి ట్రాక్టర్ నా పిల్లగాని చిన్నగా ఉండే, నా భర్త చచ్చిపోయి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ట్రాక్టర్ పెడితే అద్ద ఎందుకమ్మా ఈడ ఎందుకు పెడతావా అని అంటాను. పెట్టకపోతే ఎట్లా సార్ మరి, నా పిల్లలు ఏమో చిన్నగా ఉండే, నా భర్త పోయి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇక ట్రాక్టర్ అద్దన్న వాళ్ళకి పట్టుకొని వచ్చి నా కొడుకు దున్నిండి అద్దన్నాడు. అద్దంటే ఇప్పుడు ట్రాక్టర్ పట్టుకొని ఇక్కడే ఉన్న ట్రాక్టర్, ఆ ట్రాక్టర్ గురించి పెట్టదు ఇక్కడ మాధవి భూమి ఇది నేను కాదు దొంగ పట్ట అని రెండు మూడు సార్లు నా కొడుకుని బెదిరించి నేను సుగాచిన. అట్లెట్లా సార్ నువ్వు మీరు ఇచ్చిందే కదా అని అంటే కాదు కాదు ఇది పట్ట కాదు, ఇది నీ పట్ట ఎందుకు, ఇది దొంగతనాన్ని చేసుకున్న పట్ట అంటే కానీ అట్లయితే అట్లనే సార్ అని రెండు మూడు సార్లు అక్కడికి పోయినా, ఆశాబాద్ పోయినా. ఆశాబాద్ పోతే అక్కడ సుగా మేము ఎప్పుడన్నా అమ్మ అని అన్న. నా కొడుకు సుగా రెండు సార్లు పట్టుకొని పోయినా. పట్టుకొని పోతే సరే అమ్మ ఎట్లా పట్ట మేమే ఇచ్చినాం కదా అని అన్నాడు. రైతు బంధు పడతాను అన్ని పడతాను అన్ని పడ్డాక ఇక ఇప్పుడు మరి మేమే ఏం చేసి బతుకుడు సార్, అందుకోసం ఇక ఇట్లనే ఇక ఇవాళ పట్టుకొని వస్తాను పత్తిలు పెడతాను.
ఎన్ని ఎకరాల భూమి ఉన్నదమ్మా నీకు?
నాలుగు ఎకరాలు,
నాలుగు ఎకరాలు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు నువ్వు?
అరవై సంవత్సరాలు అవుతాయి మా మామ కొట్టిన
ఈ ఎన్ని రోజులు ఎప్పుడు కూడా ఆపలేదమ్మా వీళ్ళు?
ఎప్పుడు అవ్వట్లే.
ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఎన్నో ఏండ్లు అవుతుంది భూమి కొట్టి నేను. ఆ ఎన్నో ఏండ్లు అవుతుంది.
ఇటు చూసి
నా పిల్లలు గింత అంత ఉండే, నా అత్త మామ ఉన్నప్పటికెళ్ళి చేస్తాను నేను ఆ భూమి. ఇప్పుడు ఎన్నడు వచ్చి నాళ్ళపూర్ ఇలాకుల భూమి ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఆపలే నన్ను. నేను ఇప్పుడు వచ్చి ఎన్నో ఏళ్ళ నుంచి చెయ్యంగా ఇప్పుడు రాత్రి వచ్చి నన్ను ఆపట్టింది సార్. ఆ ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఐదు ఎకరాలు ఉన్నాయి.
ఎన్ని ఎన్ని ఎకరాల భూమి ఉంది? దానికి పట్టా ఉన్నదా?
ఆ ఇదే
చూపెట్టు, ఇటు చూపెట్టు పట్టా.
నేను గింత అంత నా పిల్లల పెళ్ళిళ్ళు అయ్యి ఇప్పటికి ఇద్దరు ముగ్గురు బిడ్డల తల్లులైన ఫారెస్ట్ వాళ్ళు వచ్చి నన్ను ఆపలేదు.
చెప్పు,
ఇప్పుడు వచ్చి ఆపుతాను ఫారెస్ట్ వాళ్ళు.
ఏమంట ఏమంటారు ఇప్పుడు?
చెయ్యకంటాను, దున్నకంటాను, మాది అంటాను, మా అడ్డ అంటాను.
ఏం చేస్తుండే ఇవాళ మీరు?
ట్రాక్టర్ దున్నుతుంటే పెట్టి
దున్నేటప్పుడు ఏం జరిగింది?
దీన్ని అద్దన్నలు అద్దాన్ని బండ్లు తీసుకొచ్చిండు ఇక్కడికి.